భీష్ముడు విష్ణు సహస్రనామాలతో శ్రీకృష్ణుని స్తుతిస్తున్నప్పుడు పాండవులు, వ్యాసుడు మొదలైన వారు శ్రద్ధగా విన్నారు. కానీ ఎవరూ రాసుకోలేదు. అప్పుడు యుధిష్ఠిరుడు శ్రీకృష్ణుడితో, ఈ వెయ్యి నామాలు మనమంతా విన్నాం, కానీ రాసుకోలేదు. మళ్ళీ ఈ నామాలను మనం పారాయణం చేయాలంటే ఎలా అని సహస్ ఈ విష్ణు సహస్రనామాలు మనకు అందరికీ కావాలి కనుక ఏం చేయాలి అన్నాడు. అప్పుడు శ్రీకృష్ణుడు ఆ విష్ణు సహస్రనామాలు మళ్ళీ మనకు కావాలంటే వాటిని వ్యాసుడు సహదేవుడే చెప్పాలి అన్నాడు. అప్పుడు అక్కడికి వారందరూ అదేలా అన్నారు. అప్పుడు శ్రీకృష్ణుడు ఇలా చెప్పాడు, మనం అందరికీ సహదేవుడు ఒక సుత స్ఫటికం వేసుకుని ఉన్నాడు. ఆ స్ఫటికం మహేశ్వరుని స్వరూపం. దాని ప్రత్యేకత ఏమిటంటే వాతావరణంలోని శబ్ద తరంగాలను గ్రహించి తనలో దాచుకుంటుంది అన్నాడు. శ్రీకృష్ణుడు సహదేవునికి విష్ణు సహస్రనామాలు అందించమని అడిగాడు. శ్రీకృష్ణుని ఆజ్ఞ మేరకు విష్ణు సహస్రనామాలు తరంగ శబ్ద తరంగాన్ని వచ్చిన చోట అనగా భీష్మునికి అతి సమీపంలో సహదేవునికి వ్యాసునికి కూర్చున్న విష్ణు సహస్రనామ శబ్ద తరంగాలను కూడా ప్రసారం చేశాడు వ్యాసుడు. వ్యాస మహర్షి ఆ గ్రంథాన్ని వ్యాస మహర్షి తిరిగి వాటిని గ్రంథస్థనం చేశాడు. సహదేవుని ద్వారా విష్ణు సహస్రనామాలు పరంపరగా మన వరకు అందాయి.